మేడారంలోని చిలకలగుట్ట ప్రాంతం నుంచి సమ్మక్క కాసేపట్లో ఆగమనం కానుంది. అయితే ఈ సమయంలో మరి ఇక్కడ ఈ ప్రాంతంలో వచ్చే ఈ రహదారుల గుండా ఇక్కడ స్థానికంగా ఉన్నవారు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారు మరి ఇక్కడ ముగ్గులు వేస్తున్నారు. అమ్మవారిని ఈ విధంగా ఈ ముగ్గుల రూపంలో కూడా కొలుస్తూ మరి ఇక్కడ నుంచి వారు ఆ, వెళ్తున్నటువంటి క్రమంలో ఈ- ఈ రహదారిపై ఈ విధంగా ముగ్గులు వేస్తున్నారు. అయితే స్థానికంగా ఉన్నటువంటి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క అమ్మవారిని మీరు ఏ విధంగా కొలుస్తుంటారు? ఇక్కడ ముగ్గులు ఎట్లా వేస్తుంటారు?
నమస్తే నమస్తే. మేము ఇక్కడ చాలా సంవత్సరాల నుండి వస్తున్నాం. ఇక్- మేము హైదరాబాద్ మల్కాజ్గిరి నుండి వస్తున్నాం. ఇక్కడ టెన్ డేస్ ముందు నుండే ఉన్నాం. ఇక్కడ వచ్చి ఆ, ఇక్కడ మేకపోతుల్ని తెచ్చి కట్ చేస్తాం. ఆ ఆ అమ్మవారు తల్లిని చాలా మొక్కుకుంటాం మేము. ఏది జ ఏది మొక్కితే అది అవుతుంది ఈ మొగ్గు రూపంలో. ఎందుకంటే ఆ తల్లి నడుచుకుంటూ వచ్చిందనుకో, తన దీవెనలు మన మాతో ఉంటాయని అదే చిన్న కోరిక వల్ల ఈ మొగ్గులేస్తాం. ఆమె ఆమె మా మొగ్గు కూడా తొక్కని మా జన్మ ధన్యమైనట్టు మేము అనుకుంటాం. ఇంకా ఇక్కడ చాలా వచ్చినప్పటి నుండి మేము చాలా ఆనందంగా హ్యాపీగా ఉంటాం. ఉన్నన్ని రోజులు చాలా హ్యాపీగా ఉండి వెళ్ళిపోతాం.
సమ్మక్కను మీరు ఏ విధంగా కొలుస్తుంటారు?
మేము సిటీ నుంచి మా అమ్మవారికి రెండు సంవత్సరంగా ఒకసారి అమ్మవారు సమ్మక్క సారక్కమ్మ వెళ్తుంది అని మేము దేవుడిని కోరుకుంటాం. మా కోరికలన్నీ పూర్తిగా అవుతాయి. మేము ఏదైనా కోరుకున్నా ఆ కోరిక మా పూర్తి అవుతుందని ప్రతి సంవత్సరం ఈ ముగ్గులు పటాలు ముగ్గు అమ్మవారికి అవి అభిషేకం చేస్తాం. ఈ పటాలు ముగ్గులు వేసి అమ్మవారిని అభిషేకం పెట్టి యాటలు కోసి శాంతిగా శాంతి చేస్తాం. ప్రతి సంవత్సరం టూ ఇయర్స్ బ్యాక్ వచ్చి మేము పది రోజుల ముందు అలా వచ్చి ఈడ ఉండి అది చేస్తాం ఈ పూజలు. మా అంటే పూజలు మేము చాలా ఇష్టంగా మేము ఇష్టంగా అమ్మవారికి మేము మొక్కుంటాం. మా మొక్కులు పూర్తిగా అవుతాయి. పిల్లల గురించి, పెద్దల గురించి, మా వ్యాపారం గురించి, మా బిజినెస్ గురించి మొక్కుంటా ఇవి చేసుకుంటా వస్తాం. అంతా ఖుషి.
అంటే ఇప్పుడు ఈ యొక్క సమ్మక్క సారక్క జాతరలో ఆ, మీరందరూ కూడా మీ కుటుంబ సభ్యులతో వచ్చి ఇక్కడ ఇక్కడ అంటే ఏ విధంగా పూజలు చేస్తారు?
మొత్తం సబ్జెక్ట్ వస్తారు, మొత్తం ఆన్ రోడ్.
దాంట్లో ప్రత్యేకత ఏముంది?
మే పిల్లలు అంటే ఓ వచ్చిన వాడు మా మూడు తాతల నుంచి ఓ నలభై యాభై సంవత్సరాల నుంచి మా తాతలు మేము గుర్తుపడిన తాతల నుంచి ఈ మాకి నేర్చి ఈ రూల్స్కే ఇదే ప్రకారంగా నడుస్తూ ఉన్నాం. అమ్మవారి వెళ్ళిన టైం వరకు ఈడ అమ్మవారికి శాంతిగా పెడతాం, సంతోషంగా పెడతాం.
చిలకలగుట్ట నుండి సమ్మక్క అమ్మవారు ఆగమనం కానున్నటువంటి తరుణంలో ఈ రహదారి గుండా అందరూ భక్తులు తమ యొక్క మొక్కులను ఈ యొక్క ముగ్గులు వేస్తూ మరియు ఆటలు పోస్తూ ఇక్కడ ఆ మొక్కులు చెల్లిస్తున్నారు. చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ యొక్క ముగ్గులను ఏ విధంగా వేస్తూ ఎట్లా కొలుస్తారు అమ్మవారిని?
అమ్మ అమ్మవారిని మాది పెద్దపల్లి జిల్లా. అయితే మీ అమ్మవారికి మూడేళ్ళకి ఒకసారి వస్తాం. మాకు అమ్మవారు అనుకున్నట్టు మాకు అన్నీ కలిగిస్తుంది కాబట్టిగా పిల్ల జల్లెలను అందరూ మంచిగా చూస్తుంది. మాకు అన్ని తీర్ల అన్ని తీర్ల మాకు ఆదుకుంటుంది కాబట్టి అమ్మవార్లని కొలుచుకుంటా అమ్మవారి దారిలో మేము ముగ్గులు వేసుకోవటం, అమ్మవారిని కొలుచుకోవటం జరుగుతుంది.
అమ్మవారికి రాంగా స్వాగతం చెప్పుతాం. చిలకల గుట్ట నుంచి అమ్మవారు వస్తారు, సమ్మక్క తల్లి వస్తది. ఇప్పుడు అమ్మవారికి మేము స్వాగతం చెప్పటానికి ఈ ముగ్గులు వేస్తున్నాం.
ఒడిబియ్యాలతోటి స్వాగతం
ఆ.
అంటే ఇప్పుడు ఈ ఈ రహదారి గుండానే అమ్మవారు వస్తున్నప్పుడు అంటే ఇక్కడ ఈ విధంగా ముగ్గులు వేస్తే అంటే మీ యొక్క ఏమైనా కోరిక నెరవేరా?
ఆ, చిలకల గుట్ట ఇది. మా యొక్క ఏదైనా కోరికలు ఉన్నా అమ్మవారు నెరవేరుస్తారు.
ఇప్పటి వరకు ఎప్పుడైనా మీ కోరిక నెరవేరా?
ఆ, మాకు ఏదైనా ఒక కోరికలు ఉన్నా అమ్మవారు నెరవేరుస్తారు. అందుకని అమ్మవారికి మేము స్వాగతం చెప్తున్నాం. ఈ చిలకల గుట్ట నుంచి అమ్మవారు వస్తారు.
ఇట్లా ఇప్పుడే వస్తున్నారా ఇక్కడికి?
ఆ, ఇక్కడికే వస్తాం.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ప్రతి ఇప్పుడు పది సంవత్సరాల నుంచి ఇక్కడికి మేడారం జాతర వస్తాం మేము. ఉమ్.
సంతానం గిట్ట అన్నీ ఇచ్చింది అమ్మవారు.
పిల్లలు లేని వారికి అమ్మవారు మనం ఏది కోరుకున్నా నెరవేరుస్తారు మనకి ఇక్కడ.
సో రైట్, ఇది మొత్తం మీద ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఏదైతే చిలకలగుట్ట నుంచి వచ్చే రహదారి ఏదైతే ఉందో మరి చిలకలగుట్ట నుంచి సమ్మక్క అమ్మవారు ఇక్కడ నుంచి గద్దె వరకు వెళ్ళే ఈ యొక్క క్రమంలో మరి రహదారి గుండా భక్తులు తమ యొక్క ఆ నమ్మకంతో మరి యొక్క ముగ్గులు వేస్తూ తమ ఆచార సాంప్రదాయాల్లో భాగంగా ఇక్కడ ఈ యొక్క ముగ్గులను తమ యొక్క భక్తి పారవశ్యంతో వేస్తూ మరి ముగ్గుల రూపంలోనూ కూడా మొక్కులు తీర్చుకుంటున్నామని అయితే భక్తులు తెలియజేస్తున్నారు. మేడారం సమ్మక్క సారక్క జాతర నుండి శైలేందర్, ABP Desam.